అందరికీ నమస్తే అండి వేణుస్వామి గురించి మనం మొన్నే మాట్లాడుకున్నాం వేణుస్వామి గురించి మీరు ఏది పడుతుంది మాట్లాడమాకంటే అందరం మీ జాతకం చెప్తానంటారు మీరు ప్రతి దాంట్లోనే ఏలేట్టేసి మిమ్మల్ని ఎవరు అడగకపోయినా మిమ్మల్ని ఎవరూ అడగకపోయినా ఎవరైతే సెలబ్రిటీస్ ఉన్నారో వాళ్ళ ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగిందనుకో దాన్ని బోర్డు తీసుకుని వచ్చేస్తాడు రీసెంట్గా నాగ చైతన్య శోభిత నిశ్చితాతం జరిగితే ఓ బోర్డు తీసుకుని వచ్చాడు అప్పుడు రెండు వేల ఇరవై ఏళ్ళలో చెప్పేసి అప్పటి నుంచి వేణుస్వామి మీద ట్రోలింగ్ మామూలుగా ప్రతి ఒక్కరు బుద్ధులు తిట్టరు నిన్న టీవీ ఫైవ్లో కూడా గారు అయితే చెడు కూడా ఆడుకుంటాడు మామూలుగా కాదు ప్రతీది కూడా ఆధారాలతో చీపిచ్చి వేణుస్వామి నీకు అసలు ఉందా నీకు ఏం పోయా కానిది అసలు నీకు శాస్త్రాలు తెలుసా అసలు నువ్వు చదువుకున్నావా నువ్వు దేని ఆధారంగా జాతకాలు చెప్తానంటున్నావు ఎవరన్నా ఇంట్లో ఒక శుభకార్యం చేసుకుంటే దరిద్రులాగా శనిగాలాగా వచ్చేసి అప్పుడు ఇడిపోతారని చెప్పేసి అప్పుడే జాతకం అని చెప్పేసి అని శాపనార్థాలు లాంటివి పెడతాడు అని చెప్పేసి అని మూర్తిగారు చెడు కూడా ఆడేశాడు కాళ్ళ ఒకసారి టీవీఫైలో చూడాలి ఇంకొంది అయితే తిరుపతి నుంచి ఒక అతను ఫోన్ వేణు స్వామికి అపాయింట్మెంట్ కావాలి వేణుస్వామికి అపాయింట్మెంట్ కావాలి ఇంత తీసుకుంటాం సో అటు పక్కన ఉన్న మా లేడీ అనమాట అటు పక్కన ఉన్న లేడీ ఏం చెప్పిందంటే టైము డేట్ ఆఫ్ బర్త్ మీ ఉండే ఏరియా అలాగే ఒక పదివేల రూపాయలు అంటే వేణుస్వామిని కలవాలంటే వేణుస్వామి అపాయింట్మెంట్ తీసుకోవాలంటే పదివేల రూపాయలు అన్న సరే ఆ తర్వాత జాతకం చెప్తాడా లేదంటే ఏమైనా పూజలు చెప్తాడా మళ్ళీ ఆ పూజలు అన్నింటికి సపరేట్గా ఫీజు ఉంటుంది పక్కన పెట్టేయండి అయితే ఒకసారి ఆడియో కాల్ వినిపిస్తే ఒకసారి వినండి మామూలుగా చెరు కూడా ఆడుకున్నాడు అటు మాకు వ్యక్తి అయితే వేణుస్వామిని బూతులే ఒకసారి వినిపిస్తుంది అండి

ఎవడన్నా చెప్పొచ్చు ఏముంది ఉంది ఇప్పుడు వందలు పది జరిగింది అనుకో లేదంటే వందలో ఇరవై ముప్పై జరిగింది అనుకో నేను చెప్పినా ఆ ఇరవై ముప్పై అట్లే హైలైట్ చేసుకుంటాను నన్ను జరిగినట్లని పక్కకు చూసేస్తాం అలా చలామణి అయిపోతున్నాడు ఇప్పుడు చూసారా ఏ స్థాయికి వెళ్ళిపోయాడు పదివేలు అంట ఆయనగా అటు పదివేల రూపాయలు తీసుకుని వెళ్ళిపోతే ఏం చెప్తాడు ఆయన జాతకం ఆయనకే తెలియదు ఆయన జాతకం ఆయనకే తెలియదు ఆయన జాతకం ఆయనకు తెలుసుంటే కనుక ఇలా అంద తిట్లు ఎందుకు తింటాడు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా చాలా సందర్భాలు చెప్పా వేణుస్వామి అనేది ఒక దొంగ వాడి నమ్మ అక్కడ ఊరికే ప్రజల నమ్మకాలతోటి సొమ్ము చేసుకుంటున్నాడు అంతే అంతమించి ఏమీ లేదు ఇప్పుడు మళ్ళీ వార్తలోకి ఎక్కేసాడు చూసారా జగన్మోహన్ రెడ్డి ఊడిపోయిన తర్వాత సింపుల్గా క్షమించండి నేను ఎప్పుడూ సినీ ప్రము సినీ ప్రముఖుల గురించి రాజకీయాల గురించి నేను ఎక్కడ జాతకం చెప్పను ఏదంటే నా నేను చూసుకుంటానో అన్నాడు రీసెంట్గా ఏదైతే హైలైట్ ఉందో ఏదంటే ఒక వార్త హైలైట్ అవుతుందో సెలబ్రిటీస్ కావచ్చు ఇంకోటి ఏదైనా కావచ్చు ధన్మంత్ దిగిపోతాడు అలాగే దిగిపోయాడు నాగ చైతన్య శోభిత నిశ్చిత జరగంగా అని వచ్చేసేది మళ్ళీ హైలైట్ అవడానికి మళ్ళీ వార్తల్లో ఉండాలి వార్తల్లో ఉండే ప్రయత్నాల మటు ఇవన్నీ కూడా ఫేమ్ కోసం తాపత్రకం ఏం సో ఏది చేసినా సరే ఫేమ్ కోసం చేస్తాడు పేరు కోసం ఏదో రకంగా మన పేరు పది నోళ్ళలో నా ఉంటుంది కదా మీడియాలో వస్తుంది కదా మీడియాలో చర్చించుకుంటున్నారు కదా మన గురించి మళ్ళీ రేపు ఎప్పుడో ఒక వీడియో వదులుతారు మూర్తి మూర్తిగారి పైన నేను అలా అనలేదు నేను ఎలా అనని చెప్పేశాను నేను మూర్తి మూర్తిగారు క్లియర్గా చెప్పారు నీ బట్టలు ఎప్పేసి నిలబెట్టేశాడు ఒకసారి చూస్తా వెళ్ళి సరే ఈ ఆడి వినిపిస్తాను చూడండి मेन जात कौन जपाल है तेरे माँ के अंदर थोड़ा है ना माँ के अंदर आई नहीं मेन जात कौन जात कौन मान सकते हैं अच्छे कौन अरे शाम कौन है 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 जनल की ओर जाता है जनल की ओर టిపక్క లేడీ కూడా ఎవరో వినసం బాగా పర్సనల్ అభిమాని అనుకుంటా లేదంటే మరి వాళ్ళ ఇంట్లో ఎవరైనా మాట్లాడుతున్నారో తెలియదు కానీ కవర్ చేసుకోవడానికి కూడా సిగ్గు ఉండాలి అలాగే ఎవరైనా ఏదైనా మాట్లాడితే వాడిపోయిన బూతులు దాడి ఇలా ఉంటుంది వినసంత మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం వేణుస్వామి అనేటువంటి ఒక దొంగ మీరు అనవసరంగా ఏదో చెప్తాడనో వాడు చెప్తే ఏదో మన జీవితాలు బాగుపడిపోతాయనో మన జాతకంలో ఏదో మార్చేస్తాడనో అని చెప్పేసి అని అనుకో మాకండి ఒకవేళ వేణుస్వామి దగ్గరికి వెళ్ళారు అనుకో మీ జాతకం బ్రహ్మాండం ఉంది మీరు ఆ సంవత్సరంలో లక్షాద్గారు కోటేశ్వరులో అయిపోతారు అని చెప్పేసి అని అన్నాడు అనుకో మనం ఏ పని చేయకుండా వేణుస్వామి చెప్పాడు కదా ఇగో మన జాతకంలో ఎలా ఉంది కదా అని చెప్పేసి ఇంట్లో తినేసి దుప్పడక పడుకుంటే పనులు జరిగిపోతాయా ఒకసారి ఆలోచించండి అరే ఏదైనా మనం చేసే పనిని బట్టి ఉంటుంది మనల్ని మనం నమ్ముకోవాలి మనం కష్టపడితేనే రూపం వచ్చేది జాతకాల వల్ల ఇంకో దానివల్ల ఏది రాదు అంటే చాలామంది ఏమనుకుంటారంటే నిజంగా అక్కడికి వెళ్ళిన తర్వాత మన జీవితాలు మారిపోయి అని చెప్పేసి అని అనుకుంటారు ఏం కాదు నువ్వు చేసే పనిని బట్టే మారుతాయి నీ జీవితం బాగుండాలన్నా నాశనం అయిపోవాలన్నా నువ్వు బాగుపడాలన్నా సర్వనాశనం అయిపోవాలన్నా అంతా నీ చేతుల్లోనే ఉంటుంది నువ్వు చేసే పనిని బట్టే ఉంటుంది అంతేగాని నేను చెప్తాను నాకు లక్ష రూపాయలు ఇచ్చేసి నీ జీవితం బాగు చేహేస్తానంటే అందరూ ఆర్థికంగా ఇబ్బందులు ఎందుకు ఎదుర్కొంటారో చాలామంది ఉన్నారు కదా రాష్ట్రంలో చాలామంది కొట్టుమిట్టుగా అడుగుతూ ఉంటారు కదా ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి ప్రతిసారి మనం వేణుస్వామి దగ్గరికి వెళ్ళిపోకూడదు అంటే వేణుస్వామి లాంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళకూడదు అంటున్నా వాస్తవానికి వాడి జీవితం అంటే అందరి జాతకాలు చెప్పి అందరి జరిగే ఎలా తిట్లు తినకపోతుందో వాడి జాతకం వాడు చూసుకొని ఓకే మనం ఏ పని చేస్తే బాగుంటుంది ఇక ఈ పని చేస్తే బాగుంటుంది లైఫ్ లైఫ్లో సెటిల్ అయిపోవచ్చు లక్షలు సంపాదించుకోవచ్చు కోట్లు సంపాదించుకోవచ్చు అనుకొని ఆయన జాతకం ఆయన చూసుకొని ఆయనే సంపాదించుకుంటాడు కదా ఇలా ప్రకటనలు పెడతాం మీరు నా దగ్గరికి రండి నా దగ్గరికి రండి ఇదిగో నా ఫోన్ నెంబర్ ఇదిగోండి అపాయింట్మెంట్ పదివేల రూపాయలు కొన్ని ఎందుకు కట్టుకుంటాడు ఆలోచించండి ఒకసారి నిజంగా జాతకాలు అంటే ఎదుటి వ్యక్తి జాతకం ఇలా తెలిసిపోతే ఇలా జాతకాలు చెప్పి జీవితాలు మార్చేసే వ్యక్తులైతే వాళ్ళ జాతకం వాళ్ళు చూసుకొని వాళ్ళే సంపాదించుకుంటారు కదా చక్కగా కోట్ల రూపాయలు గడించేసుకోవచ్చు దేశంలో అత్యధిక ధనవంతుడు అయిపోవచ్చు అంటే అలాంటి కార్యక్రమాలు చేయరు జ్యోతిష్యులు పేరుతో మళ్ళీ ప్రకటనలో మీరు మా దగ్గరికి రండి ఆర్థిక సమస్యలు ఉన్నాయా ఆ సమస్యలు ఉన్నాయా ఆ పూజ చేతాం ఈ పూజ చేతాం అని అడుక్కోవాల్సిన పరిస్థితి ఏముంది వాళ్ళకి లేదు కదా సో మన నమ్మకాలతో వాళ్ళు ఆడుకుంటున్నారంటే అది మన బలహీనత అనుకోవాలంతే సాధారణంగా ఎక్కువ శాతం మంది నమ్ముతారు ఇలాంటి నమ్మే మోసపోతూ అనమాట డబ్బులు తాగాయాలంటే పోనీ పదివేల రూపాయలు పదిహేను వేల రూపాయలు అని దగ్గర ఉన్న డబ్బులు అంటే కాదు అది కూడా అప్పోజ్ చేసి తీసుకెళ్ళాలి దగ్గర అది కూడా అపోజ్ ఒప్పోజ్ చేసి తీసుకెళ్ళాలి అయితే కొంచెం కాస్ట్లీ సలహా అంతే ఏదో చిన్న సలహా ఎత్తాడు ఆ సలహా కొద్ది కాస్ట్లీ అంతే ఒక పదివేల రూపాయలు పదివేల రూపాయలు తాగలేసి మనం సలహా తీసుకున్నాం కాబట్టి ఖచ్చితంగా పాటిస్తాడు ఎవడన్నా ఫ్రీగా ఏదైనా సలహా చెప్పాడు కానీ వాళ్ళని నువ్వు నాకు చెప్పంటాం మనం అదే స్వామి లాంటి వ్యక్తులు అయితే డబ్బులు ఎక్కువ తీసుకుంటారు కాబట్టి డబ్బులు చెల్లించి సలహా తీసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా పాటిస్తారు దాన్ని ఆ పాటించిన సలహాలో కొంతమంది సక్సెస్ అవ్వచ్చు కొంతమంది ఫెయిల్ అవ్వచ్చు అది ఏదో నువ్వే బొర్రెట్టు ఆలోచిస్తే నీకు కూడా ఆలోచన వచ్చింది కాబట్టి వేణుస్వామి లాంటి వ్యక్తులే నమ్మ నాది అండి అది మ్యాటర్